Hi hello నమస్తే, welcome back to Srikrishna vlogs. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో నాగుల చవితి పండుగ ఎలా చేసుకున్నాము అనేది నేను చిన్న వీడియో అయితే తీసానమాట. సో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ వెస్ట్ బెంగాల్లో మన నాగుల చవితి సెలబ్రేట్ చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే ఇక్కడ పుట్టలు అవన్నీ ఏమి ఉండవన్నమాట. సో అందుకోసమే, అదిగాక శనివారం కూడా వచ్చింది కదా, కార్తీక శనివారం కాబట్టి ఇంటి ముందు అయితే నేను ఇలా పసుపుతో అలికేసి ఇంకా ముగ్గు అయితే పెట్టుకుందాము అని చెప్పేసి ఇలా అయితే రెడీ చేస్తున్నాను అంతా. సో రీసెంట్గా కోల్కతాకి వెళ్ళాం కదా, అక్కడ ముగ్గు డిజైన్స్వి షీట్స్ అయితే దొరికాయి అనమాట నాకు. ఇంకా అవి వాటితోనే ఈరోజు ముగ్గు అయితే పెడుతున్నాను. చాలా బాగున్నాయి అసలు. ఈరోజు నేను పెట్టే ముగ్గు మోర్ అనమాట. అదే అండి నెమలి డిజైను చాలా బాగుంది చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అలా ముగ్గు వేయంగానే నిమిషాల్లో అయిపోయిందనమాట. అంత మంచి డిజైను మనం వేయాలన్నా కానీ అంత చిన్న ప్లేస్లో అసలు సరిపోదు.
డిజైన్ అయితే నిమిషాల్లో చాలా చక్కగా వచ్చింది.
వచ్చింది. ఇంకొక చిన్నదైతే డిజైన్ పెట్టానమాట. ఇది కూడా అచ్చు టైపే. సో దీన్ని కొంచెం నేను కలర్తో ఎలివేట్ చేద్దాము అనుకుంటే అస్సలు రాలేదు, ఆ పసుపు అయితే ఆరలేదనమాట. అందుకని ఇంకా పసుపు కుంకుమలు వేసేసి ఇంకా ఇటు సైడు ఇటు సైడు చిన్న ముగ్గులు అయితే పెట్టాను. ఇంకా బ్యాక్ కెమెరా చూడండి ఎంత చక్కగా ఉందో ఈ నెమలి అయితే భలే ఉంది కదా. ఇంకా మా ఇంటికి ట్యూషన్ చెప్పడానికి వచ్చిన అమ్మాయి కూడా అడిగింది చాలా బాగుందా ఆంటీ అని చెప్పేసి. ఇంక ఇంట్లో గ్యాస్కి కూడా ఇలా పసుపు పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే ఇది. ఇంకా ఎక్కడికైనా గుడికి వెళ్దాము అనుకుంటే బావగారు ఈరోజు ఇంటికి వస్తాను అని చెప్పారనమాట. ఇంటికి వస్తున్నారంటున్నావు, ఇంట్లోనే ఉంటాడు కదా అక్క అని అనుకుంటారేమో, లేదండి బావగారు చుట్టి అయితే అనమాట.
అయిపోయిందనమాట.
ఇప్పుడు మళ్ళీ బావగారికి పోస్టింగ్ తిరిగి పనాగల్లోనే వేశారు కాబట్టి ఇంకా కొత్త యూనిట్కి అయితే వెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ పెట్టుకోవడానికి పర్మిషన్ అయితే తీసుకోవాలన్నమాట సిఓ సాబ్ దగ్గర.
మళ్ళీ
మళ్ళీ మనము కాగితాలన్నీ కొత్తవి ఇచ్చేసి కొత్త యూనిట్లో మళ్ళీ అన్నీ మా ఫ్యామిలీ తీసుకొచ్చుకోవడానికి ఇలా పర్మిషన్ ఇవ్వండి అని చెప్తే అక్కడ వాళ్ళు ఒప్పుకున్న తర్వాతనే ఇంటికైతే వస్తారనమాట.
అంతవరకు
మేము ఒంటరిగా ఉండాల్సిందే, ఇంకా ఏం కావాలన్నా కానీ బయటికి వెళ్ళి నేను పిల్లలు ఇంకా మేమే తెచ్చుకోవాలి. అదే బావగారు ఉండుంటే చక్కగా బావగారు తీసుకెళ్ళి ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చేవాడు. అప్పుడు అయితే మాకు ఏం అర్థమయ్యేది కాదనమాట. ఇప్పుడు బయటకు వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఇంకా బావగారు డ్యూటీకి వెళ్ళి ఫోర్ డేస్ అయితే అయ్యింది. ఈరోజు ఇంటికి వస్తాను, నాకు కూడా ఫుడ్ చెయ్యి అని చెప్పి సరే చేస్తానులే అని చెప్పి పిల్లలకి చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
కాల్ చేశారనమాట.
అసలు డ్యూటీకి వెళ్ళేటప్పుడు చాలా ఏడ్చారనమాట పిల్లలైతే, పప్ప ఎప్పుడు వస్తావు మళ్ళీ అని చెప్పేసి. నాకు కూడా చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఒక నెలంతా కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకా బాగా అలవాటైపోయారు. ఇంకా పిల్లలకి మార్నింగ్ టిఫిన్లోకి అయితే దోశ అలాగే ఎర్రకారం చేసి వాళ్ళకి ఇచ్చేసానండి. నేను కూడా ఫ్రెష్ అయ్యి దేవుడికైతే మంచిగా క్లీన్ చేసేసి బంతిపూలతో డెకరేషన్ చేసి ఈరోజు ప్రసాదంగా వడపప్పు నానేసి బెల్లం ముక్క అంటే రెండు కలిపి పెట్టానమాట. వడపప్పు పానకం అంటారు కదా, సో అది ఈరోజు ప్రసాదంగా అయితే పెట్టాను. శనివారం చాలా మాకు ఇష్టమైన రోజు అనమాట.
ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామికి చాలా ప్రీతికరమైన రోజు ఏది అంటే ఆ శనివారం రోజే. అది కాక కార్తీక మాసం కదా, ఇంకా కొంచెం స్పెషల్గా పూజ చేసుకుందాము అని చెప్పేసి పూజ అయితే సింపుల్గా అలా చేసేసుకున్నాను. ఇంకా నేను కూడా దోశ తిందాంలే అని చెప్పేసి నా కోసం ఎర్రకారం అలాగే ఆనియన్ దోశ అయితే వేసుకున్నా. అది ఒకే ఒక్క ముక్క అయితే నోట్లో పెట్టుకున్నాను అనమాట. కారం దంచి పడేసింది, అసలు కంట్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట. మాటలు రాలా నాకు. ఇంకా ఇంకా బావ వస్తానన్నాడు కదా, అప్పటికే పదిన్నర. అందుకే నేను పిల్లలకైతే మార్నింగ్ ఎనిమిదిన్నర తొమ్మిది లోపు అయితే టిఫిన్ పెట్టేస్తాను.
ఆ టైం అయితే అయిపోయింది.
పూజ అనేది నాకు సంబంధించింది కాబట్టి సో భక్తి అనేది మనకుంటే చాలు, పిల్లల్ని పస్తు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. అందుకని పిల్లలకైతే టిఫిన్ పెట్టేసిన తర్వాత వాళ్ళిద్దరికి స్నానం అయితే చేయించేసి కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేను వంట అయితే చేస్తున్నాను.
పూజ అన్ని
ఇంకా బావ కోసం అయితే ఈరోజు పప్పుచారు అలాగే రైస్ ఇంకా చట్నీ ఇంకా తాలింపు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు శనివారం కదా, ఏమన్నా నాన్ వెజ్ తీసుకొద్దాము అనుకున్నా కానీ శనివారం రోజు మనం ఎవ్వరం తినము, అందుకని నార్మల్గా పప్పు అయితే చేస్తున్నాను. ఇక్కడ అన్నం పొయ్యి మీద పెట్టేసాను, అది కూడా పొంగొస్తుంది. ఇక్కడ పప్పుకైతే నేను టమాటాలు అవన్నీ కోసేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో కొంచెం క్లారిటీ అయితే తక్కువగా ఉంది, ఎందుకంటే నాకు లైటింగ్ తక్కువ అనమాట. మీకు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దే. నేను ఇక్కడ అన్నం అలాగే పప్పు రెండు పొయ్యిల మీద పెట్టేసిన తర్వాత కొంచెం అంట్లు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా క్లీన్ చేసేద్దాము అని చెప్పేసి ఇక్కడ అంట్లు అయితే కడిగేస్తున్నాను. అంతలోపు అన్నం కూడా ఉడికిపోతే ఇలా అన్నం అయితే వంచుతున్నాను అనమాట. మా సైడ్ అన్నాన్ని ఉంచుతారండి, కొంతమంది ఎగరేస్తారు కదా, మేమైతే అలా తినము, ఇలానే చేసుకుంటాము. ఎప్పుడైనా టైం లేనప్పుడు అలా చేస్తారనమాట. చూస్తున్నారు కదా, అన్నం అయిపోయింది, అలాగే పప్పు కూడా విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా క్యాబేజీ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ క్యాబేజీ తీసుకొచ్చి కూడా దాదాపుగా నాలుగైదు రోజులు అయింది. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి బాగానే ఉంది కానీ చూడటానికి లోపలంతా సగం కుళ్ళిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి అవన్నీ కూడా తీసేసి మంచిగా కట్ చేసి ఫ్రై అయితే ఫ్రైకి నేను ఇంకా బాండిలో వేసేసి గ్యాస్ పైన అయితే పెట్టాను అనమాట.
ఇంకా మా రెండు కోతుల దగ్గరికి
ఇంకా పిల్లలకైతే వచ్చి చూశాను, ఏం చేస్తున్నారా అంటే ఇద్దరు ఆటలల్లో మునిగిపోయి ఉన్నారనమాట. బాక్సులు పెట్టి అవి లారీలంట, అలా తిప్పుతారు ఇలా తిప్పుతారు. ఇప్పుడు మేము తింటుంది ఏంటో కలకత్తాలో ఫేమస్ అయిన వాము మసాలా అనమాట.
తెలుసా,
ఇది డైజెషన్కి చాలా ఉపయోగపడిద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. జస్ట్ ఒక్క రూపీ అనమాట అది ఒక ప్యాకెట్ వచ్చేసి. ఇంకా అది తీసుకొచ్చి అందరం అయితే తలా కొంచెం అయితే షేర్ చేసుకున్నాము. ఇంక ఈరోజు మా బావ కోసం ఏమేమి చేశాను అంటే వైట్ రైస్, అలాగే ఇది దొండకాయ పచ్చడి అనమాట. ఇంకా అది కూడా చేసేసాను. క్యాబేజీ ఫ్రై అయితే చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేశానులేండి. అది సాటర్డే వచ్చింది కాబట్టి ఏమైనా నాన్ వెజ్ తేవడానికి తిన తినము, ఇంకా అందుకని ఇలా సింపుల్గా అయితే చేశాను. టమాటా పప్పు అయితే చేశాను అనమాట. అదే అంటే పప్పు చారు, మా సైడ్ అయితే పప్పు పప్పు చారు రెండు అంటారండి. మీ సైడ్ ఏమంటారు నాకైతే కామెంట్ చేయండి. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత బట్టలన్నీ ఉతికి ఇలా అయితే ఆరేస్తున్నాను. అప్పటికే పన్నెండున్నర పన్నెండు ముక్కలు అయితే అయిపోయిందనమాట.
ఇంకా
మీ ఆర్మీ బావ కోసం వెయిట్ చేసి చేసి మా కళ్ళు అయితే కాయలు కాచినాయి. ఎంతసేపు చూసామంటే దాదాపుగా ఒకటిన్నర దాకా మేము ఎదురు చూస్తున్నాను, అదిగో వస్తున్నాను అని చెప్తూనే ఉన్నాడు.
ఇదిగో వస్తూనే ఉన్నా.
కానీ నేను బయలుదేరాను అనేసి అస్సలు చెప్పలేదనమాట. లాస్ట్ మినిట్లో ఫోన్ చేసి మాకు రోల్ కాల్ జరుగుతుంది, సాబ్ని అడిగి వస్తాను అని చెప్పేసి ఒక మాట అయితే చెప్పారు. అప్పటికి ఒకటిన్నర అయింది. సరేలే వస్తాడు అని చెప్పేసి మేము ఎవ్వరం అన్నం తినకుండా తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా రెండు గంటల తర్వాత ఫోన్ చేసి నేను రావట్లేదు, నన్ను అయితే పంపించలేదు ఇప్పుడు అని చెప్పేసి చెప్పారు. ఎంత కోపం వచ్చిందంటే అసలు నిజంగా ఈ ఆర్మీ వాళ్ళని అస్సలు చేసుకోకూడదు. కనీసం మనము టయానికి చేసుకున్న తిన్నాటికి కూడా వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ మన ఆరోగ్యాన్ని కూడా మనం అలా ఉంటుంది ఆర్మీ వాళ్ళ లైఫ్.
సరిగ్గా చూసుకోలేము.
ఇంకా మేమే తినేసామన్నమాట. సరే రావట్లేదు అని చెప్పాడు కదా, నీకోసం ఇన్ని రకాలు చేశాను కష్టపడి, నువ్వేమో రానంటున్నావు అంటే పర్లేదులే సాయంకాలం వస్తాను అనేసి చెప్పారనమాట. ఇంకా నిద్రపోయి లేచి నాలుగున్నరకైతే లేచాము పిల్లలు అలాగే నేను. అంతలోపు ట్యూషన్ అమ్మాయి అయితే వచ్చింది. ఆ అమ్మాయి కూర్చోబెట్టి లోహిత్ని అయితే చదివిస్తూ ఉందనమాట. ఇంకా అప్పటికే టైము ఐదున్నర ఆరైతే అవబోతూ ఉంది.
ఆ టైంని సంధ్యా
సమయం అంటారు కదా, అందుకనైతే కార్తీక మాసం అని చెప్పేసి ఇంటి ముందు నేను ఇలా దీపాలు అయితే పెడుతున్నాను. అవి మొన్న దివాళీకి తెచ్చినప్పుడు మిగిలిపోయాయి అనమాట. నార్మల్గా అయితే నేను మట్టి ప్రమిదల్లోనే పెడతాను, అవి మిగిలిపోయాయి కదా ఎందుకులే పెట్టేస్తే అయిపోతాయి అని చెప్పేసి ఇంకా రెండు అయితే ఇంటి ముందు అయితే పెడుతున్నాను. సో ఆ డిజైన్ చూసి అమ్మాయి అయితే ఆంటీ భలే వేసారు ముగ్గు, మీ చేత్తోనే వేసారా అనేసి అడిగిందనమాట. లేదమ్మా ఇలా డిజైన్ అవి ఉంటాయి కదా, సో ఆ జల్లిని తీసుకొచ్చి వేసాను అని చెప్పేసి చెప్పాను. చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. చాలా బాగుంది ఆంటీ, మా సైడ్ ఇలా వేయరు అని చెప్పేసి. ఇంటి ముందు గుమ్మం దగ్గర ఆ దీపాలు పెట్టేసరికి చాలా అందం వచ్చేసింది. కార్తీక మాసంలో చాలా మంది ఇలా పెడుతూ ఉంటారు కదా, అందుకని నేను కూడా పెట్టుకున్నాను. ఇద్దరినైతే చదివిస్తూ ఉన్నాము. ఇంకా అంతలోపు టైం అయితే అయిపోయింది అని చెప్పేసి ట్యూషన్ అమ్మ అయితే వెళ్ళిపోయింది. నాకు కూడా కొన్ని అంట్లు ఉన్నాయని చెప్పేసి నేనైతే అంట్లు తోముకుంటూ ఉన్నాను. సరే బావ వస్తాడేమో మళ్ళీ పాపం ఫ్రీగా మాట్లాడొచ్చులే అని చెప్పేసి మేము ఇవిలా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట.
అంతలో మా పిల్లలు
అయితే మమ్మీ ఆకలేస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇంక ఇంట్లో ఏమున్నాయా అని ఆలోచిస్తే బొరుగులు అయితే ఉన్నాయి, మొన్నే తీసుకొచ్చాను. ఇక్కడ బొరుగులు మంచిగా దొరుకుతాయి. ఈ ఊరికే మెత్తబడిపోవు అనమాట. మన సైడ్ అయితే ఊరికనే మెత్తబడిపోతాయి కదా, అలా మెత్తబడిపోవు. ఒక పెద్ద ప్యాకెట్ అయితే తీసుకొచ్చున్నాం మొన్న. ఇంకా మా నాన్నగాడు వచ్చేసి మమ్మీ బొరుగులు మిక్చర్ చెయ్యి అని చెప్పేసి అన్నాడనమాట.
కేజీ ప్యాకెట్
ఇంట్లో కొత్తిమీర లేదు, అలాగే మిక్చర్ అవి కూడా లేవు నాన్న, ఎలా చేయాలి చాలా సింపుల్గా చేస్తాను అంటే సరే మమ్మీ టమాటా అలాగే ఎర్రగడ్డ వేసేసి చెయ్యి చాలు అని చెప్పేసి అన్నారనమాట. చాలా సింపుల్గా. ఇంకా ఈరోజు అయితే పల్లీలు కూడా ఫ్రై చేసి వేసాను, చాలా టేస్టీగా ఉండింది. ఎలా చేసుకోవాలంటే కొన్ని బొరుగులు తీసుకున్నాను, అలాగే ఆనియన్స్, టమాటాలు, ఉప్పు, కారం వేసేసి అన్నీ కలుపుకున్న తర్వాత మనం వేయించుకున్న పల్లీలు కూడా వేసేసుకున్నాను.
నిమ్మకాయ రసం, ఉప్పు,
సో దీంట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి అంతా వేసేసుకునేసరికి కొంచెం టేస్ట్ బాగుంది. ఫైవ్ మినిట్స్లో ఇలాంటి స్నాక్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి.
అనమాట.
హెల్త్కి కూడా మంచిది కదా. మేము బయట ఫుడ్ ఏది కూడా మా పిల్లలకి పెట్టమండి, ఏదైనా సరే ఇంట్లో చేసి నా చేతులతో వాళ్ళకి ఇస్తానన్నమాట. అందుకే మా వాళ్ళకి బయట ఫుడ్ కూడా అంత ఇంట్రెస్ట్ చూపించరు, వాళ్ళకి ఇష్టం కూడా ఉండదు. వాళ్ళు అడిగిన వెంటనే ఏదో ఒకటి చిన్న చిన్న స్నాక్స్ అయితే చేసి పెడుతూ ఉంటాను.
ఇలా మా వాడు అడగంగానే
కానీ నాకేం గుర్తొచ్చిందంటే నేను కూడా చిన్నప్పుడు మా అన్న వాళ్ళకి చెప్పేదాన్ని అనమాట. పామూరులో ఒక బండి దగ్గర బొరుగుల మిక్చర్ అయితే చేస్తారు.
ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు భలే ఉంటుందండి. థర్టీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటాడు. చిన్న ముంతలో వేసి అలాగే సన్న మిక్చరు అన్నీ వేసేసి చేస్తాడు.
మిరపకాయ బజ్జీ
ఇంకా పల్లీలు అయితే వేయించేస్తాడనమాట. అసలు నేను ఇప్పుడు చెప్తున్నా కానీ నోట్లో లాలాజలం అయితే నాకు వచ్చేసింది లిటరల్గా చెప్తున్నా.
ఇంకా
బావగారు అయితే తొమ్మిదిన్నరకు వచ్చారనమాట. మధ్యాహ్నం ఎప్పుడో పన్నెండున్నరకు వస్తానన్న మనిషి నైట్ తొమ్మిదిన్నర పది ఆ టైంలో అయితే వచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు పాలు అలాగే ఇంక ఇంట్లో కొన్ని సామాన్లు కావాలి అనేసరికి అవైతే తీసుకుని వచ్చారనమాట. వచ్చిన వెంటనే ఏం చేస్తున్నారో చూడండి. బ్యాగ్లో తన అంటే నిన్నటి దాకా అక్కడే ఉన్నాడు కదా యూనిట్లో, ఇప్పుకున్న బట్టలన్నీ తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో అయితే వేసి అవైతే ఉతుకుతున్నాడు అనమాట. నేనైతే లోహికి అన్నీ రివిజన్ చేయిస్తూ ఉన్నాను, లోహికి నానికి. మా నాన్నగాడికి నాలుగు దెబ్బలు పడ్డాయి. ఎందుకంటే వన్ టూ త్రీలు రాయరా అంటే అన్ని గల్లత్ రాస్తా ఉన్నాడు.
ఇంకా వాళ్ళ పప్పని చూడ
చూడంగానే ఏడుపు ఇంకాస్త ఎక్కువైందనమాట. నేనేం చేయలేను నాన్న, నువ్వు మంచిగా చదువుకో మీ మమ్మీ దగ్గర అని చెప్పేసి వాళ్ళ పప్ప చెప్పాడు. ఇంకా రాగానే అన్నీ ఓపెన్ చేసేసి పెట్లన్నీ ఎలా తీస్తున్నాడు చూడండి, బట్టలన్నీ
చిందరవందర చేసేస్తాడు ఇల్లు అంతా కూడా. అందుకే మా బావ ఇంటికి వస్తున్నాడు అంటే నాకు గుండెల్లో దడదడదడ అంటద్ది. అన్నీ కూడా నేను నీట్గా పెట్టుకుంటాను, తను వచ్చేసి చిందరవందర చేసేస్తాడు. చాలా కోపం వస్తుంది. కానీ తన సామాన్లన్నీ ఆ పెట్టెలో ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇంకో టూ డేస్ మాత్రమే బావ ఇక్కడ యూనిట్లో ఉంటాడు, ఆ తర్వాత మళ్ళీ ఎక్సర్సైజ్కి వెళ్ళాలంట. అందుకని ఇక్కడ స్లీపింగ్ బ్యాగ్ అవన్నీ కూడా తీసుకుంటున్నాడు తను, తనకు సంబంధించిన వస్తువులన్నీ. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకి వస్తారు ఏంటో.
నాకైతే నిజంగా చెప్పాలంటే నేను ఇలా ఎక్సర్సైజ్కి వెళ్తున్నాను అంటే నువ్వు వెళ్ళవు కదా, నిన్ను తీసుకెళ్ళరు కదా, నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి ఇట్లానే అడిగాను అనమాట. అదేంటి డ్యూటీలో ఉన్నప్పుడు ఎక్కడికి వేస్తే అక్కడికి వెళ్ళాల్సిందే అని చెప్పేసి అన్నారు. నాకైతే నిజంగా లోపల ఏడుపు వస్తుంది, కానీ ఆపుకుంటున్నాను. నిజం చెప్పాలంటే నేను నాకు ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాలేదనమాట. అందరూ అంటూ ఉండేవాళ్ళు ఎక్సర్సైజ్కి వెళ్తారు మా వాళ్ళు అని చెప్పేసి, కానీ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు. అందుకే నాకు బాధేసింది.
ఏదైనా మన దాకా వస్తే
వస్తే కానీ తెలియదు అంటారు కదా, నా దాకా వచ్చేసరికి నాకైతే నిజంగా చాలా బాధేసింది. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్స్ అండ్ సబ్స్క్రైబ్.